మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రూట్ మ్యాప్ పెట్టుకొని ఎటైనా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి వారికి ఈ పెద్ద ఫోన్లు అందించడం జరిగింది.
మాకు చిన్న ఫోన్లు ఉండేవి ఇంతకుముందు, ఏ ఇబ్బందులు ఉండకుండా మా కోసం ఫోన్లు ఇవ్వడం జరిగింది.
ఈ సెల్లులు ఎందుకు ఇచ్చాడు? చిన్న పిల్లగాళ్ళు కూడా చూసి చాలా చదువుకునటానికి కూడా ఉపయోగించుతాయని ఇచ్చాడు.
తుంగూరుకు చెప్పుకోవడానికి చాలా గర్వంగా మంచిగా ఉన్నది. చాలా సంతోషమైన పనులు చేస్తుండని.
ఓగుల అజయ్ గారు ఉండడం వల్ల మా విలేజ్కే గొప్ప గర్వకారణంగా భావిస్తున్నాం.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు ఓగుల అజయ్, మాది తుంగూరు గ్రామం, బీర్పూర్ మండల్, jagtialdistrict. మీకు అందరికీ సుపరిచితమే అనుకుంటా. ఇంతకుముందు వీడియో చూసారు మీరు ఆర్ఎల్ న్యూస్లో. రీసెంట్గా మాకు పాప పుట్టింది, అందుకని ఊళ్ళో అందరికీ ఆడబిడ్డలకు అందరికీ చీరలు పంచినాం. అయితే దాన్ని బేస్గా చేసుకొని మాకు ఆడపిల్ల పుట్టినందుకు మా ఊళ్ళో ఉన్న టాక్సీ డ్రైవర్లకు, అన్నదమ్ములకు, ఆటో అన్నదమ్ములకు మొబైల్ ఫోన్ ఇద్దామని తీసుకొచ్చాము అందరికీ. ఇదే మొబైల్ ఫోన్ ఇది. అయితే ఈ మొబైల్ ఫోన్లు వీళ్ళకి ఆడపిల్ల పుట్టినందుకు ఎందుకు ఇస్తున్నాం అని మీరు అనుకుంటారు. అందుకని మా ఆడపిల్ల లాగానే ఊళ్ళో ఉన్న అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు వీళ్ళు సర్వీస్ చేస్తుర్రు ఉన్న ఎన్నో ఏళ్ళ నుంచి. ఇది బిజినెస్ కాకుండా సర్వీస్ లాగా వాళ్ళకు తీసుకపోవడు, తీసుకొచ్చుడు అంతా వీళ్ళు చేస్తురు కాబట్టి, సేవ చేస్తురు కాబట్టి అందుకని చెప్పి మేము ఆలోచించి వీరికి మొబైల్ ఫోన్లు గిఫ్ట్గా ఇస్తున్నాం వీళ్ళందరికీ. అయితే మన ఆటో మరియు టాక్సీ అన్నదమ్ములకు మొబైల్ ఫోన్లు ఇద్దామని ఇక్కడికి ఇంటికి పిలిపించడం జరిగింది. దీని ద్వారా వారు మనకు విన్నవించుకుంది ఏంటంటే, చాలా మందికి మండలంలో ఆటోకు మరియు టాక్సీల వారికి కొంతమందికి లైసెన్స్ లేవని వాళ్ళు తెలియజేశారు మనకు. అట్లనే వారు యూనిఫామ్ ఉంటుంది కాకి రంగుది మనకు, అది కూడా ఉంటే బాగుంటుందని మళ్ళీ వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. అందుకని చెప్పి మండల్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆటో డ్రైవర్లు కానీ టాక్సీలు కానీ మనకు రెగ్యులర్గా నడిపేవాళ్ళు, వారికి లైసెన్స్ అయ్యే ఖర్చు పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. అండ్ కాకి చొక్కాలు కూడా నేనే కుట్టి అలా అప్పచెప్దామని మాట ఇస్తున్నాను వాళ్ళకి.
మాది తుంగూరు గ్రామం, బీర్పూర్ మండల్, jagtialdistrict. ఓగుల అజయ్ మాకు ఆటో నడుపుకుంటూ ట్యాక్సీలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న మాకు ఓగుల అజయ్ తన ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందని మా ఊరి ఆడపడుచులకు చీరలు పంపించేశాడు. ఆటో ట్యాక్సీలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న మాకు మా గురించి ఆలోచించి ఫోన్లు మనిషికి పదిహేను వేల రూపాయల ఫోన్ కొనిచ్చిండు. అజయ్కి ధన్యవాదాలు తె- తెలుపుకుంటున్నాం. అలాగే మండలంలో ఎక్కడ ఇంకా డిస్టిక్ ఎక్కడైనా కానీ ఆపద ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కరికి ఆయన తోచిన మందం సాయం చేస్తూ ఇక్కడ ప్రతి ఊర్లల్లో ఎక్కడ ఏం జరిగినా ఆ గుళ్ళలకు మా ఊర్లే పెద్ద వేణుగోపాల స్వామి గుడి కట్టించిండు. అలాగే మంగళకాడ అక్కడ గుడి కట్టిస్తుండు. ఆయనకు తోచిన సాయం అన్ని గుళ్ళలకు చేస్తుండు. అలాగే మా ఊర్లే అజయ్ పుట్టినందుకు మేము చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా ఊరు చేసుకున్న పుణ్యం కావచ్చు, ఇటువంటి సహాయం చేసే మనిషి దొరకడం మా మా ఊర్లో పుట్టినందుకు మా ఊరు చేసిన పుణ్యం అనుకుంటాం. అలాగే మాకు ఈ ఫోన్లు పంపిణీ చేసినందుకు ఓగుల అజయ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బీర్పూర్ మండల్ తుంగూరు గ్రామం చెందిన ఓగుల అజయ్ అని చాలా కట్టపడకుండా బాగా ఇబ్బందుల్లోకి వెళ్ళుకుంటా కష్టపడకుండా బయట దేశం పోయి ఏదో భగవంతుని దయ వలన మంచి తన అవకాశానికి తన కట్టాలకు దేవుడు కరుణించి ఈ డ్రావాలు కూడా తనకు చాలా సంతోషం. తుంగూరు గ్రామానికి కూడా చాలా అభివృద్ధి పనులల్లో ఏదినికైనా కానీ నాకు భగవంతుడు ఉన్నాడు నేనున్నా అనుకుంటా తనకు భగవంతుడు ఇచ్చిండు కాబట్టి అభివృద్ధి పనులల్లో ముందుకు పోకుండా ఏదైనా కానీ ఏ పత్తిదైనా కానీ ముందుకు పోకుండా గుళ్ళు కానీ ఏదైనా కానీ పేదవాళ్ళు కానీ డ్రావాలు కాక ముందు కూడా చేయగలిగిండు, చాలా సంతోషంగా చేయగలుగుతుండు అని తుంగూరుకు చెప్పుకోవడానికి చాలా గర్వంగా మంచిగా ఉన్నది. చాలా సంతోషమైన పనులు చేస్తుండని తనకు ఆడిబిడ్డ పుట్టుర్లా మాకు అందజేసిన ఫోన్లు మా ఆటో యూనియన్ కానీ యూనియన్ మా సభ్యులకు తుంగూరు సభ్యులకు ఆటోలకు టాక్సీలకు అందరికీ ఫోన్లు పంచినందుకు చాలా సంతోషమైన. పిల్లలకు లైసెన్స్ లేక బాగా ఇబ్బందికరంగా ఉన్నది. ఎక్కడికైనా పోలీసులు లైసెన్స్ అడుగుడు జరుగుతుంది. దాని గురించి పెద్ద మనసు పెట్టి ఓగుల అజయ్ ఆలోచించి నష్టపోవుడు ఎందుకు, నేను ఒక సాయం చేయగలుగుతా ఆటో డ్రైవర్లకు, ఎంత ఖర్చులలో ఉంటారు వాళ్ళు ఇబ్బందిగా ఉంటారు, దాని గురించి అని పెద్ద మనసుతో ఆలోచించి లైసెన్సులు అందరూ బీర్పూర్ మండలు అందరి తరపున లైసెన్సులు లేని వాళ్ళు లైసెన్సులు తీసుకోవడానికి నేను సహకారం చేస్తా, మీరు తీసుకోవాలని. కాకాంగి కూడా ప్రతి ఒక్కరు పాటించాలి, వేసుకోవాలి. కాకాంగిలు కూడా నేను అప్పచెప్పుతా, లైసెన్సులు కూడా నా జిమ్మదారుగా నేను తీసిస్తా అని బీర్పూర్ మండలు మన ఆటో డ్రైవర్లకు అందరికీ తీసిస్తా అని కో నేను చెప్పడం జరిగింది. తను చెప్పుతుడు కాబట్టి అందరం తీసుకొని పాటించుకొని తను దయచేసి తనని ఎప్పటికైనా హృదయంలో ఉంచుకొని సాయాన్ని మర్చిపోకుండా ఆ సాయాన్ని ఎక్కడికైనా మరవకుండా అందరూ పేరు పేరున నమస్కారం చేస్తూ అజయ్ కూడా నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
తుంగూరు గ్రామానికి చెందిన శ్రీ ఓగుల అజయ్ గారు మా ఆటో కార్మికుల కోసం, మాకు చిన్న ఫోన్లు ఉండేవి ఇంతకుముందు, మా ఆటో కార్మికుల కోసం రూట్ తెలియకుండా కానీ మ్యాప్ మ్యాప్ పెట్టుకోవడానికి, అంతేకాకుండా ఇంకా ఏ ఇబ్బందులు ఉండకుండా మా కోసం ఫోన్లు ఇవ్వడం జరిగింది. ఓగుల అజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా తుంగూరులోనే కాదు చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఎంతో అభివృద్ధికి సాయం చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. పేరు శశిధర్ పోగుల అజయ్. ఆటో టాక్సీ అన్నదమ్ములకు సెల్లులు ఇవ్వడం జరిగింది ఈరోజు. ఈ సెల్లు వల్ల టాక్సీ వాళ్లకు ఉపయోగం కూడా, వాళ్లకు రోడ్డు మ్యాప్లు కూడా తెలుసుకోవచ్చు. ఇబ్బందులు కూడా కొన్ని ఉండయి. అందరికీ కూడా సంతోషంగా ఉన్నది.
ఓగుల అజయ్ మా ఇంటి దగ్గరనే ఉంటాడు. చాలా ఇబ్బందులు పడి చాలా అప్పటి వరకైనా కానీ అందరికి సాయం చేశాడు. దేశం పోయి ఏదో భగవంతుని దయకృపాల అతనికి చాలా గొప్పగా విజయం కలిగింది. అందరికీ తోచిన తోచినట్టు ఇతర గ్రామాలకు ఆటో కార్మికులకు సెల్లులు ఇచ్చాడు. మహిళలకు ఆడపడుచులకు చీరలు పంచాడు. ఈ సెల్లులు ఎందుకు ఇచ్చాడు? చిన్న పిల్లగాళ్ళు కూడా చూసి చాలా చదువుకునటానికి కూడా ఉపయోగించుతాయని ఇచ్చాడు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ మిట్టపల్లి, మా తుంగూరు విలేజ్. ఓగుల అజయ్ గారు శ్రీకృష్ణ ఫౌండేషన్ తరఫున ఈ రోజు ఆటో అన్నదమ్ములకు ట్యాక్సీలలో ఫోన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఇన్ని రోజులు ఇంటర్నెట్ లేకుండా చిన్న ఫోన్లు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని గ్రహించి ఈ రోజు ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా శ్రీకృష్ణ ఫౌండేషన్ తరఫున, మా విలేజ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఓగుల అజయ్ గారు వారికి మహాలక్ష్మి పుట్టింది అనే సందర్భంగా ఊరి ఆడపడుచులకు చీరలు పంపిణీ చేశాడు. అలాగే ఈ ఆటో కార్మికులు, ట్యాక్సీ డ్రైవర్లు వారికి రూట్ కానీ మ్యాప్ కోసం మంచిగా తెలియకున్నా నేర్చుకొని వాళ్ళు ఇంటర్నెట్లో ఈ రూట్ మ్యాప్ పెట్టుకొని ఎటైనా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి వారికి ఈ పెద్ద ఫోన్లు అందించడం జరిగింది. కావున ఓగుల అజయ్ మా విలేజ్ కాకుండా వేరే విలేజ్లకు అయినా మన జిల్లా వ్యాప్తంగా అందరికీ కష్టస్థాయిలో ఉన్న వాళ్ళ కోసం వాళ్ళని గ్రహించి సాయం చేయడం జరుగుతుంది. తనకు తోచినంత సాయం చేస్తూ అంత మంచి చేస్తున్నాడు. కావున ఈ విలేజ్లో ఓగుల అజయ్ గారు ఉండడం వల్ల మా విలేజ్కే గొప్ప గర్వకారణంగా భావిస్తున్నాం.